చెప్పనశక్యము కానటువంటి మహిమాయుక్తమైనటువంటి సంతోషము కలవారై మీరు ఆనందించుచున్నారు. ఆమెన్. మనము ప్రభు అయిన క్రీస్తులో ఉన్నాము కనుక చెప్పనా సౌఖ్యము కానటువంటి మహిమతో, దేవుని మహిమతో కూడినటువంటి సంతోషము గలవారై ఆనందించుచున్నాము. ఆమెన్. కాబట్టి మనము ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నాము కనుక ఇప్పుడు మనము కనులారా చూడకయే మనము ప్రభు అయిన క్రీస్తు వారిని విశ్వసించుచు మన విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు ఉన్నాము. ఇందుమూలమున మనము మిక్కిలి ఆనందించుచున్నాము. కానీ